Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ కొత్తిమీర కారం పేస్ట్తో ఆలూ ఫ్రై అండి. సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. హాఫ్ కిలో ఆలు తీసుకున్నాను. అవి మంచిగా చెక్కుకుని ముక్కలుగా తరుక్కోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆలుగడ్డ కొంచెం మంచిగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఒక పావు గంట ఉంచుకున్న తర్వాతే వండుకోవాలండి. అలా వెంటనే వండుకోవద్దు, మంచిది కాదు. ఇలా చిక్కు తీసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఈ రెసిపీ ఎప్పుడు ఫ్రైలా కాకుండా ఇలా చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. కారం, సాల్టు, పసుపు, ధనియా పౌడర్, వెల్లుల్లి రెమ్మలు, కొత్తిమీర, కరివేపాకు, జీరా, ఆవాలు. కొంచెమే జీరా, కొంచెం ఆవాలనండి తాలింపులోకి. కొత్తిమీర కూడా కొంచెం, వెల్లుల్లిపాయలు కూడా ఒక గుప్పుడు తీసుకున్నాను. ధనియా పౌడర్ ఒక స్పూను తాలింపులో వేసేసాను. జీలకర్ర, ఆవాలని. ఇప్పుడు ఆలు ముక్కలు కూడా వేసేయాలి. వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఒక గుప్పుడు తీసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని మంచిగా, కరివేపాకు ఎప్పుడైనా మామూలు ఫ్రైలో కూడా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్, పసుపు కూడా వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ మూత పెట్టుకోవాలండి. తర్వాత మూత తీసేసుకుని మంచిగా వేపుకోవచ్చు. మామూలు ఫ్రైకి అయితే అస్సలు మూత పెట్టనే వద్దండి. నేను ముక్క కొంచెం ఉడకాలనేసి మూత పెట్టాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ధనియా పౌడరు, కారం, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకుని కొన్ని వాటర్ చేసుకుని, వాటర్ వేసుకుని పేస్ట్ లాగా, మరీ పలసన కాదు, కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం పేస్ట్లా చేసుకొని ఇలా కొన్ని చూసుకుని వేసుకోండి. పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. కారం అని అనుకోవద్దు. కారం తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కూడా ఆలు చూద్దాం. ఇలా వేగిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని దాంట్లో వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. వెజిటబుల్స్ అనుకుంటామండి, చాలా రకాలు చేసుకోవచ్చు.
ఇలా కొత్తిమీర చల్లుకోవాలి. మళ్ళీ కూడా పేస్ట్లో వేసాం కదా అనుకోవద్దు, పైన మళ్ళీ కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయింది కొత్తిమీర కారం పేస్ట్తో aalu fry. మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. వీడియో అంతా చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.